దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదియే. డెఫినెట్గా మన మాట వింటాడు ఆయన. విన్న తర్వాత ఆయన చిత్తానుసారంగా, it is like Telugu ట్రాన్స్లేషన్లో అది ఫస్ట్, నెక్స్ట్ ఇది వచ్చింది. కానీ ఒరిజినల్ గ్రీక్ ట్రాన్స్లేషన్లో ముందు ఆయన మనవి వింటాడు, దేవుని చిత్తానుసారంగా దానికి సమాధానం వస్తుంది. అక్కడ మనకి బ్రేవ్నెస్ ఉండాలి, ధైర్యం ఉండాలి. అందుకని దేవుడు మనకి వార్న్ చేసినటువంటిది మనం చూస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 7, 8 వచనములు మనం చూస్తే, మరియు మత్తయి సువార్త 6వ అధ్యాయం 7, 8 వచనములు, మరియు మీరు ప్రార్థన చేసినప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. అంటే ఏంటండి? వ్యర్థమైన మాటలు వచింపవద్దు. దేవుడికి ఇష్టం ఉండదు యూస్లెస్ వర్డ్స్, మీనింగ్లెస్ వర్డ్స్, అహంకారంతో కూడిన మాటలు కూడా వద్దంటాడు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు. దేవుడికి నువ్వు పెద్ద ఎక్స్ప్లెనేషన్లతో కూడినటువంటి విస్తారంగా మాట్లాడి చెప్పక్కర్లా. మనుషులకు చెప్తేనే విసుగొచ్చేస్తుంది. మనుషులు వినడానికనే విస్తారంగా మాట్లాడి విస్తారమైన ఎక్స్ప్లెనేషన్లు ఇస్తున్నాడు అనుకోండి, మనకు నమ్మబుద్ధి అవ్వదు. దేవుడు కూడా విస్తారంగా వద్దంటున్నాడు. ఏమంటున్నాడంటే వినబడను, అది విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. ప్రార్థన చేసేటప్పుడు విస్తారమైన మాటలు ఆయనకి అంగీకారం కాదు. మీరు మీ తండ్రిని అడగక మునిపే, మీరు మీ తండ్రిని అడగ మీకు అక్కరగా నున్నవేవో ఆయనకి తెలియదు. ఆయనకి నీకు ఏం కావాలో తెలిసిన తర్వాత నువ్వు ఓవర్ ఎక్స్ప్లెనేషన్ అవసరమా? కాదు. మన తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుని మనకి ఏదో అవసరం, ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు మనం వచ్చి కూర్చోగానే మన తల్లిదండ్రులు తెలిసిపోయేది ఏంటో తెలుసా? ఈడు ఏది అడగబోతున్నాడో మానవులమైనటువంటి మనమే, మనం మన తల్లిదండ్రులు పక్కన కూర్చుంటేనే మన తల్లిదండ్రులు గ్రహించేసి ఏంటో చెప్పరా అంటారు. వాళ్ళకి తెలుసు ముందే ఈడు ఏం అడగబోతున్నాడో తండ్రికి తెలుసు, తల్లికి తెలుసు. కానీ వాళ్ళు మొదలెట్టగానే కొంచెం అడిగిన వెంటనే అమ్మ కానీ నాన్న కానీ ఏం చెప్తారు, ఫస్ట్ అడుగు అని చిట్లించుకుని ఆన్సర్ ఇస్తారు. అంటే నువ్వేం అడగబోతున్నావు చెప్పు అంటారు. అడిగేసిన తర్వాత ఏమంటారు? నాకు తెలుసు ఎప్పుడు ఇవ్వాలో, నాకు ఆ పెన్సిల్ ఎప్పుడు ఇవ్వాలో, క్యారియన్ కలర్ పెన్సిల్స్ ఎప్పుడు ఇవ్వాలో, రబ్బర్లు ఎప్పుడు ఇవ్వాలో, పెద్ద అయ్యాక ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడే నీకు నాకు తెలుసు ఎప్పుడు ఇవ్వాలో, సరే ఎల్లు అంటారు. అంతేగాని గాల్లో హాష్ భూషణ్ తెచ్చి చేతిలో వాళ్ళకి పిల్లలకి ఏ తల్లిదండ్రులు పెట్టరు. God knows your needs. అక్కర తెలిసిన వాళ్ళకి మనం కూర్చుని సాగదీసినప్పుడే మన తల్లిదండ్రులు మన ఏం కావాలో గ్రహించేస్తారు. అలాగే దేవుడు కూడా. కాబట్టి అలాంటప్పుడు మనం ఎలా అడుగుతాం తెలుసా? అమ్మా ఏం లేదు కానీ అని చెప్పి జెన్యున్గా చెప్పామనుకోండి, దానికి ఒక సమాధానం వస్తుంది. దానికి వంకర వంకరగా చెప్పామనుకోండి, ఆ వంకర కూడా తల్లి గ్రహించేస్తుంది, తండ్రి గ్రహించ. ఇంకా పరలోకమందున్న దేవుడు అందుకే ఏమంటున్నాడు, విస్తారంగా మాట్లాడవద్దు. I know what you need, నీ అవసరత ఏంటో నాకు వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తన మన వినబడని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి, అలాంటి వాళ్ళగా మీరు మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలియను. He knows what we needs, he knows. కాబట్టి ఈ అడిగే దాంట్లో ప్రామాణికత ఉండాలి. మనం దేవుణ్ణి అడిగే దాంట్లో మన తల్లిదండ్రుల నుంచి మనం ఏదైనా పొందామనుకోండి, దాంట్లో ఒక విశ్వసనీయత, ఒక ధృవీకరణ, ఒక డిక్లరేషన్ ఎంత విలువైందో అంత విలువైందిగా దేవునితో మనం ప్రార్థన చేయాలి. విస్తారమైన మాటలు కాదు. ఒక డిక్లరేషన్ ఇమ్మన్నాం అనుకోండి పెద్దోళ్ళకి, ఆ డిక్లరేషను నేను, నా పేరు, నా అవసరత, ఇది మీరు నాకు చేయవలసిందిగా కోరుతున్నాను. It's a declaration. నేను మీరు చేసిన యెడల ఈ విధంగా నేను మీతో ఈ పనిని నేను చేయగలను. Simple. It's a kind of a authenticity. ప్రార్థన కూడా దేవునితో, దేవా నేను గతంలో నేను చేసినటువంటి తప్పిదాలు ఇవి, నేను దాని నుంచి నీతో నేను డిక్లేర్ చేస్తున్నాను. నా అథెంటిసిటీ ఏంటంటే ఇది నాకు చేసిన ఎడల నేను నీతో విశ్వాసంగా నేను ప్రయాణం చేస్తాను. అది ఫోకస్, అది ప్రామాణికత. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఒక ప్రామాణికత కావాలి. మనము అది ఎలా ఉండాలి అంటే, మనల్ని ఎవరన్నా వచ్చి ఈ ఊళ్ళో బిర్యానీ ఎక్కడ బాగుంటుంది అని మనల్ని అడిగారు అనుకోండి, మనం దాన్ని అనుభవించాం కాబట్టి పలానా రెస్టారెంట్కి వెళ్తే అక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది అని మనం దాని అనుభవాన్ని ఎలా చెప్తామో, అథెంటిసిటీ, ప్రామాణికత కూడా దేవునికి ప్రార్థించేటప్పుడు, దేవా గతంలో నేను నీ విషయంలో ఇది నేను రుచి చూశాను, నువ్వు నాకు ఈ విషయంలో కూడా ఇది చెయ్యి.
కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు నాకు ఇది చేసావు, ఇప్పుడు కూడా నాకు ఇది నాకు చెయ్యి అనేటువంటి కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషనే దేవుడు హృదయాన్ని తాకుతుంది. కానీ వ్యర్థమైన మాటలతో చేసేది ఏది కూడా దేవుని హృదయాన్ని తాకదు. ప్రామాణికత అన్నమాట. గత సంవత్సరాల్లో నువ్వు నాకు ఇది చేసావు, ఇప్పుడు నాకు ఇది చెయ్యి. కాబట్టి లోపల ఒక ఆశ, బయటికి ఇంకొక ఆశ, మనం వ్యక్తుల మధ్య కపటంతో ఎలాగ ఉంటూ ఉంటామో దేవునితో అలా ఉండడానికి వీల్లేదు. నీకు హృదయంలో ఏ ఆశ ఉందో అది యథార్థంగా దేవునికి ఒక ప్రామాణికతతో నువ్వు అథెంటిసిటీతో దేవునికి నువ్వు తెలియచేయడం అనేటువంటిది చాలా విలువైనటువంటి ప్రార్థన. కాబట్టి దేవుడి చిత్తం మన పట్ల ఎలా ఉండాలి అంటే pray with a open heart. ఇదనమాట దీన్ని నేను తెలియచేసేది అంటే ప్రేయింగ్ విత్ ఓపెన్ హార్ట్, హృదయపూర్వకంగా దేవునికి. కాబట్టి మంత్రోచ్చరణ అనేటువంటి ఆ మాటలు మనకి ఏమాత్రం కూడా చెందినవి కాదు. కాబట్టి ప్రేయర్ అనేటువంటి ఈ సంభాషణ గురించి మనం ఆలోచించినప్పుడు మనము ఎవరికి అడ్రస్ చేస్తున్నామంటే సృష్టికర్తకి మనం అడ్రస్ చేస్తూ ఉన్నాం. ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, జీవిస్తున్నటువంటి దేవుడు. కాబట్టే ధైర్యంగా ప్రార్థన చేయి, విస్తారమైన మాటలతో ప్రార్థన చేయొద్దు.